హలో అందరికీ, ఈరోజైతే నేను పప్పు చేస్తున్నా, ఎర్రకారం పప్పు, అంటే ఒట్టి కారం వేసి చేస్తున్నా. అలాగే పుండికూర చట్నీ, అలాగే పులిహోర కూడా పుండుకూరతో చేస్తున్నాను. పుండికూర పులిహోర చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు అడుగుతున్నారు, నేనే చేయలేదు, అందుకే ఈరోజు మా పిల్లల కోసమని పుండుకూర పులిహోర చేస్తున్నాను. స్కూల్కి ఇప్పుడు హాఫ్ డే కాబట్టి స్కూల్కి పోయినారు. మధ్యాహ్నం వచ్చేసరికి వేడి వేడిగా ఉంటాయి అనేసి పొద్దునైతే ఇడ్లీ తినేసి పోయినారు. టిఫిన్కి ఇడ్లీ వేసేసిన. అలాగే ఇక్కడైతే పప్పుకు కూడా పెట్టేసినాను. అలాగే ఇదైతే పుండుకూర కోసమని ఇక్కడ పెట్టేసిన. అలాగే చట్నీ కూడా వేస్తా, దీంట్లోనే పుండుకూర దండి కొలిచేసిన. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసిన. ఇది పట్నం పుండుకూర. ఈ పుండుకూరతో వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, అందుకోసమని పట్నం పుండుకూర తీసుకున్నా నేను. అలాగే ఆయిల్, అలాగే నీళ్ళు పోసేస్తా పుండుకూరలోకి, కడిగేసి బాగా. పుండుకూర అయితే నీట్గా ఉన్నాయి, అందుకని ఒకేసారి కడుగుతున్నా. కొంచెం ఉసుక అట్లా ఉంటే కనుక మనం 2 సార్లు కడుక్కోవాలి. దీంట్లో ఉసుక అది ఏం లేదు, అందుకని బాగా ఇదిలిచ్చి పుండుకూర ఒలిసేటప్పుడే నీట్గా ఇదిలిచ్చేసి పుండుకూర ఒలిసేసినాను. ఫ్రెష్గా ఉంది. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడే అంగడికి పోయి తెచ్చుకున్నాను నేను. అలాగే తర్వాత అయితే ఎగింది, కాగిపోయింది. తర్వాత నేను పతలాగా ఉండాలని ఎర్రకారం పప్పుకు పెట్టేసినాను. నేనైతే దీంట్లోకి లావు ఉప్పు ఒక్కటి వేసేసి కొంచెం సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టేసా. ఇది ఎర్రకారం పప్పు అంటే పొట్టి కారం వేసేస్తారు మా అమ్మ వాళ్ళు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎర్రకారం పప్పు ఎర్రకారం పప్పు అంటున్నా, అందుకని ఈరోజు ఎర్రకారం పప్పు చేస్తున్నా. అలాగే ఉప్పు, లావు ఉప్పు ఎందుకు వేస్తున్నా అంటే పుట్టుకూర కడిగేసిన నీరు ఉంటుంది కాబట్టి పుండుకూర మగ్గిపోతుంది, లావు ఉప్పు కూడా కరుగుతుంది అనేసి పుండుకూర వేసేస్తున్నా. పుండుకూరలో లావు ఉప్పు వేసేసిన. ఇదైతే పక్కన పెట్టేస్తా. ఇదైతే ఒకసారి కలిపేస్తా.
ఇదైతే కలిపేసిన ఒకసారి. ఇదైతే సిమ్లో పెట్టి మగ్గిస్తా. నేనైతే పుండుకూరలో టమోటా, ఉల్లిగడ్డ ఏం వేయలేదు. కొంచెం మిక్సీ పట్టుకోవాలి కాబట్టి పులిహోరకు కొంచెం తీసుకున్న తర్వాత మిగతాదంతా చట్నీకే దండిగా వదిలేసిన ఒకటేసారి. అందుకని తీసుకున్న తర్వాత టమోటా, ఉల్లిగడ్డ వేసేస్తా. ఇదైతే సిమ్లో పెట్టి కొంచెం మగ్గించుకోవాలి. అలాగే నేను అన్నం కూడా వేడివేడిగా చేసేసినాను. ఇప్పుడైతే కొంచెం బ్యాలు కూడా ఉడకాలి. అంత లోపల టమోటా, చింతపండు అన్నీ రెడీగా పెట్టేసుకుంటా. ఇప్పుడైతే నేను ఇతలైతే ఉడికిపోయింది. అలాగే నేనైతే పుండుకూర, పులిహోరకైతే పుండుకూర కూడా తీసుకున్నా. ఇప్పుడైతే దాంట్లోకి టమోటా, అలాగే పప్పు అయితే ఉడికిపోయింది, కారం, అలాగే పప్పులోకైతే టమోటాలు, అలాగే పుండుకూర చట్నీలోకైతే టమోటా కూడా కోసేస్తున్నా. బుడ్డ లేకుండా ఇట్లా టమోటా, ఉల్లిగడ్డ వేసి చేసుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే పప్పులేకి టమోటా, చింతపండు దండిగా ఉండాలి, లేకపోతే పప్పు పాసిపోతుంది అనమాట. ఎండల కాలం కాబట్టి తొందరగా పురుగు వచ్చేస్తుంది. అందుకని ఇంకా మొత్తం టమోటా, చింతపండు ఎక్కువ వేస్తేనే రాత్రి వరకైనా పప్పు బాగుంటుంది. అలాగే నేనైతే చట్నీలోకి ఉల్లిగడ్డ కూడా తీసుకున్నా. అలాగే ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తున్నా. పప్పులేకి కూడా ఉల్లిగడ్డ వేయచ్చు, ఉల్లిగడ్డ వేసి చేసిన బాగుంటుంది. అలాగే పప్పులేకి కూడా ఉల్లిగడ్డ కట్ చేసేస్తున్నా.
ఇప్పుడు ఎండల కాలం బాగా పతలాగా ఉంటేనే పప్పు చారులు, టమాటో రసాలు, పెరుగు, మజ్జిగ ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది, చల్లగా మంచిగా ఆరోగ్యాన్ని కూడా ఎండల కాలం కాబట్టి. అలాగే పసుపు, అలాగే పప్పు లెక్కైతే ఉప్పు కూడా వేసేసిన, అన్నీ వేసేసిన. కొంచెం ఉడికిన తర్వాత మూత పెట్టేస్తా కుక్కర్కి. అంతలోపల ఇదైతే నేను టమాటా ఉల్లిగడ్డ వేసేసిన. ఇది పట్నం పుండుకూర కదా, అందుకే పుండుకూర కూడా నేను తక్కువ తీసుకున్నా పులిహోరకి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కాబట్టి. ఇది కూడా అయితే బాగా టమోటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ వేసేసిన. కొంచెం ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గించుకుందాము. పప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఒక ఉడికైతే బాగా వచ్చింది. ఎందుకంటే ఇట్లా పెట్టేది ఉడకబెట్టేది పచ్చి వాసన పోయేంత వరకు ఇట్లా ఉడికించుకున్నామంటే కారం, పసుపు, ఉప్పు వేసేసినాం కాబట్టి వాసన రాకుండా ఉంటుంది. వేసిన ఎంబటే కొంచెం కుక్కర్ మూత పెట్టేస్తే వాసన వస్తుంది. అందుకే ఇట్లా ఉడికిన తర్వాత కుక్కర్కి మూత పెట్టుకుంటే, కానీ ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మూత కూడా పెట్టేస్తున్నా. ఒక 3 విజిల్ వస్తే పప్పు వట్టి ఎర్రకారం పప్పు కూడా రెడీ అయిపోతుంది. అలాగే ఇది కూడా మూత వేసి ఒక 10 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గిస్తా. ఇది అంత లోపల అయితే కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, జోరుగా ఉండాలి, లేదంటే గట్టిగా ఉంది మనకు. అలాగే పప్పు అయితే 2 విజిల్ వచ్చేసినాయి. ఇంకొక విజిల్ వస్తే పప్పు కూడా అయిపోతుంది. అలాగే ఇతల పుండుకూర చట్నీ కూడా ఒక 2 నిమిషాలు ఉంటే అయిపోతుంది. నేనైతే మిక్సీ అయితే పట్టేసి ఇట్లా ఉండాలి. దీంట్లోకి పుదీనా వేసుకోవచ్చు. నేను ఎందుకంటే పచ్చిమిర్చి వేసేసిన, అందుకు కారం ఉంటుంది అనేసి ముత్త ఇదే మిక్సీ పట్టేసిన. కొన్ని నీళ్ళు వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు, మిక్సీ తిరగదనేసి కొన్ని నీళ్ళు వేసి ఇట్లా మెత్తగా పట్టించేసినాను. ఒక విజిల్ వస్తే మనకి పప్పు కూడా రెడీ అయిపోతుంది. నేనైతే పప్పు కూడా రేమేసిన, వట్టి కారం పప్పు, అలాగే పుండుకూర చట్నీ కూడా చల్లగా అయిన తర్వాత మిక్సీ కూడా పట్టేసిన, చాలా టేస్ట్ ఉంది. అలాగే ఇవల్ల ఉడుకుతున్నాయి అనేసి బట్టలు కూడా నారేసుకున్నా, బట్టలు కూడా ఉతకాలి. నీళ్ళు వచ్చేసరికి బట్టలు ఉతుకుతా. ఇప్పుడే నీళ్ళు అంటే ఇప్పుడే నీళ్ళు చాలవు, నీళ్ళు కూడా ఉండవు. అందుకని కొలా ఇచ్చినప్పుడే బట్టలు కూడా ఉతికేస్తా. ఇంకా మా అత్త మా మామయ్య క్యారేజ్ కట్టియాల, మా బావ కూడా పనికి వెళ్ళాడు, అన్నం తిన్నికి వస్తాడు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసిన. ఇదైతే పుండు కూర పులిహోరకి, అలాగే ఇక్కడైతే చట్నీకి తర్వాత పెట్టేస్తున్నాను. అలాగే దాంట్లోకైతే బుడ్డలు, కరివేపాకు, జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, అలాగే ఒక ఉల్లిగడ్డ తర్వాతకు. ఇప్పుడైతే రెండు దాంట్లో నూనె పోసేస్తా. ఇక్కడైతే పప్పుకు తర్వాత లేదా చట్నీలేకైనా పెట్టేస్తా. పప్పు కూడా రేపు పెట్టేసిన పక్కకి. అలాగే ఇదైతే పులిహోరలేకి. మనకి ఎక్కువ పులిహోర పుండుకూర దండిగా ఉండాలంటే దండిగా వేసుకోవచ్చు. పుండుకూర అప్పుడు దండిగా ఉండాలి. నేను మా పిల్లల కోసం అని చేస్తున్నా. మా అత్త మా మామయ్యకి అయితే పుండుకూర చట్నీ అలాగే పప్పు చేసేసిన, అందుకోసం ఇది కూడా పెట్టిస్తాను పులిహోర. ఇప్పుడైతే నూనె వేడవుతుంది అవతల ఇవతల. అంతలోపల నేనైతే ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తా. అలాగే ఉల్లిగడ్డ, అలాగే జీలకర్ర ఆవాలు. ఇదైతే కొంచెం దొరగేయాలి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసేస్తా. పచ్చిమిరపకాయలు వేసేస్తా. అలాగే పొడవు కట్ చేసేసిన 3 పచ్చిమిరపకాయలు, ఎందుకంటే నేను దాంట్లో పచ్చిమిర్చి వేసేసిన కాబట్టి. అలాగే ఇక్కడ కూడా జీలకర్ర ఆవాలు వేసేస్తా.
అలాగే ఎల్లిపాయలు, అలాగే కరివేపాకు, అలాగే కరివేపాకు, అలాగే బుడ్డలు. అయితే ఒకసారి బాగా కలిపేస్తా. ఇది కూడా ఎగిపోయింది బాగా. నేనైతే ఇప్పుడు పప్పులేకి తర్వాత పెట్టేస్తా. బాగా ఎర్రగా అయిపోయింది. పప్పులేకి తర్వాత వేసేస్తా. తర్వాత వేసేసిన, అలాగే మూసి పెట్టేసిన. మూత వేసి ఇంక ఇప్పుడైతే చట్నీ లేకి తర్వాత ఆయిల్లోనే కదా మగ్గించింది, అందుకని ఆయిల్ తక్కువ వేసి చేస్తున్నాను. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టిన పుండుకూర ఇదైతే కొంచెం బాగా కలిపేసిన ఒక 2 నిమిషాలు మగ్గాలి. అలాగే జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకు. ఇదైతే బాగా కాగిపోయింది తర్వాత కూడా. అలాగే ఇప్పుడైతే వేసేస్తున్నా. మిక్సీ పావులేకి వేసేసిన తర్వాత కూడా. ఇదైతే ఒక్క 2 నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనకి వేడి వేడి అన్నం లేకున్నా పర్వాలేదు, పొద్దున అన్నం ఉన్నా పొద్దున్నే సాయంత్రానికి చేసుకోవాలి టిఫిన్ కంటే ఇట్లా ఈజీగా తొందరగా అయిపోతుంది.
ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకోవచ్చు ఇట్లా పుండుకూర పులిహోర. అలాగే కొద్దిగా పసుపు వేసేస్తా. పిల్లలు కూడా బాగా చప్పచప్పగా ఉంటే కొంచెం ఇష్టపడతారు. అలాగే కొద్దిగా పసుపు, నిమ్మకాయ పిండుకోవాలన్నా కూడా పిండుకోవచ్చు. నిమ్మకాయ పిండుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే ఒక 2 నిమిషాలు పెట్టేస్తా. అలాగే అన్నం కూడా తెచ్చేసుకుంటా ప్లేట్లోకి అంత లోపల. అలాగే అన్నం అయితే వేడిగా ఉంది, ఇట్లా పొడి పొడిగా అనేస్తున్నా. నేనైతే ముందుగానే ఉప్పు వేసేసినానే, ఉప్పు వేయలేదు, ఇప్పుడు కొంచెం వేస్తున్నా. వేడి వేడిగా ఉంది అన్నము. ఉంటా ఉంటా ఉంటే అన్నము మనకి పులిహోర కలుస్తుంది కాబట్టి ఇట్లా పొడి పొడిగా అన్నేసి అన్నం వేయాలి. సూపర్ అంటే సూపర్ వస్తుంది. కొత్తిమీర అయితే నేను పైన వేసేస్తా. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసినాను. అలాగే బాగా అన్నం కలిసేలాగా పులిహోర కలిపేసుకోవడమే. వేడి వేడి పుండి కూర పులిహోర రెడీ. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినేస్తారు. నిమ్మకాయ ఉల్లిగడ్డ పెట్టుకున్నామంటే ఇంకా సూపర్ ఉంటుంది. అలాగే పెరుగైనా కూడా టేస్ట్ ఉంటుంది దీంట్లోకి. ఇదైతే బాగా ఒకసారి కలిపేసిన ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గిస్తాను. బాగా 2 నిమిషాలు అయిపోయింది, మగ్గిపోయింది. మూత వేసి పెట్టేసినా కూడా వేడి వేడి అన్నం కాబట్టి ముందుగానే వేడి ఉంటుంది, అందుకే ఎక్కువ అవసరం లేదు. ఇట్లా వేసేసి చేసుకున్నామంటే సూపర్ సూపర్ పులిహోర రెడీ. అలాగే ఫైనల్గా అయితే కొత్తిమీర సన్నగా కట్ చేసేసిన కొత్తిమీర. అలాగే వేడి వేడి పులిహోర అయితే రెడీ అయిపోయింది. అన్నం పప్పు చట్నీ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నా.
బట్టలు అయితే ఉతికేస్తున్నాను, నీళ్ళు వస్తాయి మాకు సాయంత్రం పూట, అందుకే ఇప్పుడే బట్టలు ఉతికేసి దేవేసిన కూడా ఒకసారి.
వచ్చిన. అవు, రమ్మని, అందుకే బావాడాలని పెట్టనీకే చాలా నేను నువ్వు బా.
మా బాబు పనికి పోయి వచ్చినాడు, సిమ్ తెచ్చుకుంటాడంట.
అన్నా, చల్లు తీసుకున్నావా? అల్తమాష్.
పెట్టేసాను.
అవి కట్ చేసుకుందా.
పడరా, అది తీరా. అది తీయగానా? తీ, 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 తీ. మా వేడి కిందనే ఉన్నాడు.
తీసేది మళ్ళీ పెట్టి. అభి, అభినాయక్, అభి.
నీళ్ళైతే అన్ని పట్టేసిన, బట్టలు ఉతికేసిన. అలాగే మా బావ
తీయవి అంటే.
మా బావ సిమ్ తెచ్చుకోవాలంట, సిమ్ పోగొట్టుకున్నాడు. సిమ్ కాదు, సెల్లు పోయింది, అందుకని సిమ్ తెచ్చుకుంటా అని పోయినాడు. బిడ్డతో నంబర్ రాపించుకొని పోయినాడు. నేను రాస్తా అంటే వద్దని పోయినాడు.
మరి మా అమ్మతోనే రాపించుకున్నాడు. మా అమ్మ రాసిచ్చింటే కరెక్ట్ అన్నాడు మా నాన్న.
నీళ్ళు తానేకి పట్టేసుకొని ఇంకా నేను బట్టలు తెవేయడం ఒకటే.
మళ్ళీ అక్కడ
నేను ఇడ్లీ పిండి కూడా పట్టేసిన, ఇడ్లీ పిండి కూడా నానేసినాను, ఇప్పుడు కడగాలి. కాదు.
నీళ్ళు పట్టేసేది అయిపోయింది. బట్టలు తేవాలి. అంట్లు కూడా మా పిల్లలు వచ్చేసి స్కూల్ నుంచి తినేసి అంట్లల్లో వేసేసినారు అక్కడే. ఇడ్లీ పిండి కూడా కడుగుతున్నా. ఇట్లా కొలాయించినప్పుడే నైట్కు బియ్యం కానీ అన్నానికి ఇప్పుడే నానబెట్టేస్తే తొందరగా అయితే అన్నం కూడా మెత్తగా వస్తుందని కొలాయించినప్పుడే అన్ని పండ్లల్లో వేసేస్తాను. అలాగే ఇడ్లీ పిండి అయితే ఇప్పుడు కడుగుతున్నాను. ఇదైతే బాగా 2-3 సార్లు కడిగేస్తాను. అక్కడైతే అన్ని బట్టలు దేవడానికని పెట్టేసినాను.